ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? డిసెంబర్ ఇరవై ఏడు నుంచి జనవరి రెండో తేదీ వరకు, అంటే కొత్త సంవత్సరం వరకు, మరి కొత్త సంవత్సరంలో కూడా మనం అడుగు పెడుతున్నాం. మరి ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఏం చెప్తున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాసుల వారు పనికి సంబంధించిన సుదీర్ఘ ప్రయాణం చేయవలసిన అవసరం పడుతుంది. కొన్ని రాసుల వారి కాలంలో మీరు మీ ఇంటి సభ్యులందరితో మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. మీరు అందరి మద్దతు పొందుతారు. అలాగే మానసిక శాంతిని కూడా అనుభవిస్తారు. ఈ సమయం మీ ప్రియమైన వారితో కూడా గడుపుతారు. ఇక ఉద్యోగస్తులు వారి కృషికి సరైన ఫలితాలను పొందే బలమైన అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కానీ సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేస్తూ ఉంటే ఈ వారంలో మీరు గొప్ప పురోగతిని కూడా పొందవచ్చు. మరి పన్నెండు రాసుల వారికి ఈ వారంలో ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం మీకు చాలా ముఖ్యమైన వారంగా ఉంది. ఈ కాలంలో మీరు ఇంటి సభ్యులందరితో మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. అందరి మద్దతు పొందుతారు. మీరు మానసిక శాంతిని అనుభవిస్తారు. ఈ సమయం మీ ప్రియమైన వారితో చాలా గడుపుతారు. ఉద్యోగస్తులు కృషికి సరైన ఫలితాలు పొందే బలమైన అవకాశం ఈ వారంలో ఉంది. మీరు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ ఉంటే ఈ సమయంలో మీరు గొప్ప అనుభవాన్ని, పురోగతిని పొందవచ్చు. వ్యాపారులు ఈ కాలంలో పెద్ద నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ఈ వారం మీకు అదృష్టంగా భావించవచ్చు. అలాగే ఆర్థిక సమస్యలు కూడా ఏమీ లేవు. ఆరోగ్యపరంగా ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ వారం వివాహ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఇలాంటి సమయంలో మీ జీవిత భాగస్వామితో మీ సంబంధాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నించాలి. లేకపోతే పరిస్థితులు కష్టంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. వారం మధ్యలో మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కొంత బలహీనంగా ఉండబోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఉద్యోగస్తులైతే ఈ వారం పని విషయంలో చాలా బిజీగా ఉండబోతున్నారు. ఈ సమయంలో మీకు ఎక్కువ పని భారం కూడా ఉండబోతుంది. మీరు మీ పనిని పూర్తి శక్తితో మరియు ఉత్సాహంతో పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. ఏదైనా ముఖ్యమైన సమాచారం ఈ కాలంలో మీరు అందుకోబోతున్నారు. ఇక వ్యాపారం చేసే వారికి ఈ వారం మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఆరోగ్యపరంగా ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రారంభంలో ప్రతికూలత ఎక్కువ కనిపిస్తుంది. క్రమంగా పరిస్థితి మెరుగుపడి అనుకూలంగా మారబోతుంది. మీరు మంచి అనుభూతిని కూడా పొందుతారు. ఇక ఈ కాలంలో మీరు కష్టపడి పనిచేసేవారైతే మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే మీ యజమాని యొక్క మనస్తత్వాన్ని కూడా మీరు పొందుతారు. మనసును కూడా గెలుచుకుంటారు. ఇది కాకుండా మీ పనులన్నీ సజావుగా తేలిగ్గా పూర్తవుతాయి. మరోవైపు వ్యాపారం చేసేవారు తమ పెద్ద ఖాతాదారులతో మంచి సంబంధాలను పెట్టుకోవడం ఎంతైనా మంచిది. అలాగే కొద్దిగా అజాగ్రత్తగా ఉంటే పెద్ద నష్టాలను కూడా మీకు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ తల్లిదండ్రులతో సంబంధాలు బలంగా ఉంటే మీరు భావోద్వేగ మద్దతు కూడా మీకు లభించబోతుంది. డబ్బు విషయానికి వస్తే ఈ వారం బాగానే ఉండబోతుంది. మీరు మీ బడ్జెట్ ప్రకారం ఖర్చు చేస్తూ ఉంటే పెద్ద సమస్యలు అయితే ఉండవు. అలాగే ఇదే వారంలో మీరు పొదుపుపై ఎక్కువ దృష్టి పెట్టడం కూడా మంచిది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా ప్రతికూలంగా ఉంటుంది. ఈ వారంలో మీకు కొన్ని పెద్ద ఖర్చులు అయితే ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. సమస్యలు అయితే ఉండకుండా మీరు ఈ వారం అంతా ప్లాన్ చేసుకోవడం మంచిది. ఇది కాకుండా పెద్దగా ఆర్థిక లావాదేవీలు చేయడానికి సమయం కూడా మీకు తగినదైతే కాదు. మీరు పనిచేస్తూ ఉంటే మీ వేగం మీద దృష్టి పెట్టడం ఎంతైనా మంచిది. ఎందుకంటే మీది ఏకైక ప్రయోజనం కాబట్టి తప్పకుండా ఫలితాలను పొందుతారు. అలాగే వ్యాపార వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వారంలో మంచి లాభాలు పొందుతారు. మీరు వారం మధ్యలో ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. మరోవైపు మీ చేతుల్లో పెద్ద అవకాశం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ ఇంటి సభ్యులతో సంబంధం సామరస్యంగా ఉంటుంది. ఇక మీ జీవిత భాగస్వామితో మీకు సమయం అనేది అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రుణాలు తీసుకోవడం మరి ఇవ్వకుండా అయితే ఉండాలి. వారం మధ్యలో మీరు ఏదైనా ఆర్థిక ప్రయత్నం విఫలం కావచ్చు. ఇది మిమ్మల్ని చాలా నిరాశకు గురి చేస్తుంది. మీరు ధైర్యాన్ని కోల్పోవలసిన అవసరం అయితే లేదు. సమయం వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు. పని విషయంలో ఈ వారం బాగా ఉండబోతుంది. ఈ సమయం వ్యాపారవేత్తలకు మంచిదైతే కాదు. ఈ కాలంలో మీరు చేస్తున్నది ఏదైనా సరే అది మరింత దిగజారిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు కొంత నష్టాన్ని కూడా భరించాల్సిన అవసరం ఉంటుంది. ఇంటి వాతావరణం కొంత ఉద్రిక్తంగా ఉండిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు చాలా సమతుల్యంగా ప్రవర్తించాలి. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారు ఈ వారం ఒక ప్రణాళిక ప్రకారం మీ పనులన్నీ పూర్తి చేసుకోవాలి. ఈ కాలంలో మీకు పెరిగిన బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. మీరు ప్రశాంతంగా మరియు తెలివిగా పనిచేస్తే మీరు మీ పనులన్నింటినీ సకాలంలో పూర్తి చేయవచ్చు. మరోవైపు ఈ కాలంలో మీ సహోద్యోగులు అయితే ఎవరైతే ఉన్నారో వారితో గొడవ పడకుండా ఉండాలి. లేకపోతే మీ ప్రతిష్ట దెబ్బతినే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సమయం వ్యాపారం చేసే వారికి మంచిగా అయితే లేదు. అంటే ఈ వారంలో చాలా ప్రయత్నాలు చేసినా మీకు విజయం అయితే రాదు. ఆర్థిక పరంగా ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది. మీరు స్వేచ్ఛగా ఖర్చు చేస్తూ ఉంటే ఈ కాలం మీకు చాలా కష్టంగా ఉండబోతుంది. పొదుపుపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి సాధారణంగా ఉండబోతుంది.
ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం అయితే ఉండదు. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు మానసిక ఒత్తిడిని పెంచడం మీ శరీర ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేసే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీరు ఎక్కువ ఒత్తిడి తీసుకోకుండా ఉండడం ఎంతైనా మంచిది. ఇక తులారాశి. ఈ రాశి వారి వారం పని విషయంలో మంచి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా నిరుద్యోగులైతే ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు చాలా కాలంగా మీ ప్రమోషన్స్ గురించి కలలు కంటున్నట్లయితే మీ కోరిక నెరవేరినట్లు అనిపిస్తుంది. ఉన్నత స్థానం సాధించడంతో మీ జీతం పెరిగే అవకాశం కూడా ఉంది. మరోవైపు ఈ కాలంలో వ్యాపార వ్యక్తులు కూడా ఎంతో ప్రయోజనం పొందుతారు. మీ వ్యాపారం బట్టలు, ఇనుము, కలప, ఎలక్ట్రానిక్స్, సౌందర్యం, రవాణా మొదలైన వాటికి సంబంధించింది అయితే ఈ కాలంలో మీరు ఊహించిన విధంగా ఫలితాలను పొందే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ కుటుంబంతో మీకు మంచి సంబంధం కూడా ఉంటుంది. మీరు ఈ వారం కుటుంబ సభ్యులతో ఒక చిన్న యాత్ర కూడా చేయవచ్చు. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో కష్టంగా ఉండబోతుంది. ఉద్యోగస్తులైతే కార్యాలయంలో పోటీ పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు చిన్న పని కూడా జాగ్రత్తగా చేసుకోవడం మంచిది. అలాగే ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయడానికి అవకాశం అయితే ఇవ్వకండి. మరోవైపు మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే మీరు ఈ కాలంలో మీ ప్రయత్నాలను పెంచుకోవాలి. ఇక వ్యాపార వ్యక్తులు మంచి ప్రయోజనాలు కూడా పొందుతారు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే మీరు మీ నిర్ణయం జాగ్రత్తగా తీసుకోవడం చాలా మంచిది. ఈ కాలంలో మీరు ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో పరిస్థితులు ఒత్తిడితో కూడుకున్నవిగా ఉన్నాయి. ఆరోగ్య విషయంలో ఈ సమయం మీకు సరైనది అయితే లేదు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి వారం ప్రారంభంలో బాగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు శక్తివంతంగా మరియు ఉత్సాహంగా ఉంటారు. వారం మధ్యలో మీకు కొంత సోమరతనంగా అనిపించే సూచనలు కనిపిస్తున్నాయి. పనికి సంబంధించి ఈ కాలంలో ఉద్యోగస్తులకు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ప్రత్యేకించి మీ పని మార్కెటింగ్ సంబంధించింది అయితే మీ లక్ష్యాన్ని నెరవేర్చడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఈ సమయంలో మీరు ఎటువంటి రిస్క్ తీసుకోకపోవడమే మంచిది. భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్న అయితే వారైతే ఈ కాలంలో చర్చను ఏదైనా ఉంటే వాటిని చర్చలకు వెళ్ళకపోవడం చాలా మంచిది. లేకపోతే మీరు పెద్ద నష్టాన్ని చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం ఖరీదైనదిగా ఉండబోతుంది. మీరు మీ సమయాన్ని ఆలోచనాత్మకంగా గడపడం మంచిది. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈ కాలంలో జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో బాగా ఉండబోతుంది. మీరు గత వారంలో చేసిన కృషి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు పొందబోతున్నారు. ఉద్యోగస్తులకైతే ఈ వారం ప్రమోషన్ బలమైన అవకాశం ఉంది. ఈసారి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు పెద్ద వ్యాపారవేత్త అయితే మీ దీర్ఘకాలిక వ్యాపార విషయాలను పరిష్కరించడం ద్వారా ఈ కాలంలో మీరు పెద్ద ఉపశమనం కూడా పొందుతారు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయం ఇంటి సభ్యులతో ఎంతో శాంతి మరియు ఆనందంతో గడుపుతారు. ఇక వివాహమైన వారు తమ జీవిత భాగస్వామి నుండి కొన్ని శుభవార్తలు వింటారు. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు విలువైన దాన్ని కూడా పొందుతారు. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈ వారం మీరు మానసికంగా మరియు శారీరకంగా బలంగా ఉండబోతున్నారు. ఇక కుంభరాశి. ఈ రాశి వారిలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పోటీ పరీక్షలు సిద్ధమవుతుంటే మీరు మరింత కష్టపడాలి. ఈ వారంలో విద్య పట్ల కొంచెం అజాగ్రత్తగా ఉన్నా మీకు పెద్ద ఇబ్బందులు ఎదురవుతాయి. వ్యాపారం చేసేవారు ఈ కాలంలో మంచి ఫలితాలను పొందుతారు. ప్రత్యేకించి మీరు కొత్త ఉద్యోగాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే మీ తండ్రి సహాయంతో మీ ప్రణాళిక ముందుకు సాగొచ్చు. ఈ వారం ఉపాధి కోసం మిశ్రమంగా ఉంటుంది. ఈ వారం ప్రారంభంలో బాగా ఉంటుంది, కానీ మధ్యలో పని భారం పెరగడం వల్ల మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. మీ జీవితంలో పెరుగుతున్న అసమ్మతి కారణంగా మీరు మానసికంగా బాధపడుతూ ఉంటారు. ఈ రకమైన పరిస్థితుల్లో మీరు చాలా తెలివిగా వ్యవహరించాలి. మీ ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. మీరు పెద్దగా ఖర్చు చేయకుండా ఉండాలి. ఆరోగ్య విషయంలో చిన్న సమస్యలు అయితే ఉన్నాయి. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా గొప్ప ఉపశమనం ఇస్తుంది. ఇవన్నీ మీ కృషి ఫలితమే. ఫ్యామిలీ విషయంలో ఈ సమయం మీకు చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఇంట్లో ఏదైనా మతపరమైన కార్యక్రమాలు కూడా నిర్వహించవచ్చు. మీరు కుటుంబంతో ఎక్కువ సమయం గడిపే సూచనలు కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో ఏదైనా టెన్షన్ జరుగుతుంటే ఈ కాలంలో ఉపశమనం పొందే బలమైన అవకాశాలు కూడా ఉన్నాయి. పని విషయంలో మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. మీరు ఈ కాలంలో మంచి వ్యాపార ఆఫర్ను కూడా పొందవచ్చు. అయితే మీరు చాలా తెలివిగా మీరు నిర్ణయం తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో ఈ సమయం అనుకూలంగా ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇది ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా చేసుకొని ఈ ఫలితాలను అన్ని వర్గాలకు దృష్టిలో పెట్టుకొని ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.